నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మార్చి పదిహేడవ తేదీన కువైట్లో కానూన్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కానూన్ మూడు నెలల పాటు కొనసాగుతూ ఉందని చెప్పి, కువైట్లో అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఒక లక్ష ఇరవై వేల మంది ప్రవాసులు జరిమానా చెల్లించి వాళ్ళ యొక్క స్థితిని సవరించుకోవచ్చు. లేకపోతే ఎటువంటి జరిమానా గాని ఫింగర్ లేకుండా తమ యొక్క దేశాలకు వెళ్లి కొత్త వీసా మీద కువైట్కు రావచ్చని చెప్పి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే జూన్ పదిహేడవ తేదీతో కువైట్లో కానూన్ ముగుస్తూ ఉన్న నేపథ్యంలో హవల్లి నివాస వ్యవహారాల విభాగం డైరెక్టర్ బ్రిగేడియర్ జనరల్ నాషన్ అలౌస్ ఆల్ అజ్మీ గారు స్థానిక మీడియాకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, రెసిడెన్సీ ఉల్లంఘనదారులకు గడువు ముగిసిన తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడతామని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. జూన్ పదిహేడు వరకు మాత్రమే ఎవరైతే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన అకామా లేని ప్రవాసులు ఉన్నారో అప్పటి వరకు వారికి సమయం ఉందని చెప్పి, ఆ గడువు ముగిసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ప్రచారాలు చేపడతామని చెప్పి, రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారికి మరియు వారికి ఆశ్రయం కల్పించే వారికి కూడా కఠినమైన జరిమానాలు విధిస్తామని చెప్పి ఆయన వెల్లడించాడు. ప్రస్తుతం ఒక రూమ్ లో మనం చూసుకుంటే మన తమ్ముడు, మన యొక్క బంధువు, స్నేహితుడో, లేకపోతే మన యొక్క భారతీయుడు పాపం అకామా లేదు, అన్నం లేదని చెప్పేసి, తినేదానికి అన్నం లేదు, అతను ఇబ్బందులు పడుతూ ఉన్నాడని చెప్పేసి మనమైతే రూమ్ లో పెట్టుకుని ఉంటాం. అటువంటి వారిపైన కూడా కఠినమైన జరిమానాలు విధిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కానూను ముందుకు ఈ యొక్క ప్రకటన చేసి ఉంటే నేను కూడా ఖండించేవానన్నా. ఎందుకంటే కానూను పెడితే ఎవరు పాటికోళ్ళు వెళ్ళిపోతారు కదా. మీరు కానూను పెట్టకుండా ఆశ్రయం కల్పించిన వారికి కూడా ఇలా జరిమానాలు ఎలా వేస్తారని చెప్పేసి కువైట్ ఇండియన్ ఎంబసీ నుంచి వైట్ పాస్పోర్ట్ జారీ చేయడంలో ఆలస్యం అవడంతో చాలా మంది వెళ్ళలేకపోతూ ఉన్నామని చెప్పి, మరికొంతమంది మనం చూసుకుంటే చాలా మంది ఇక్కడ కానూను పెట్టినా వెళ్ళిపోకుండా సంవత్సరాల నుంచి ఉంటూ ఉన్నారు. ఈ కానూనే కాదు, గత కానూన్లో కూడా చాలా మంది వెళ్ళలేదని చెప్పి చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే జూన్ పదిహేడవ తేదీలోపు ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న మన భారతీయులందరినీ అయితే కోరుకుంటూ ఉన్నానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.